బీజేపీ సభ్యత్వ నమోదు కార్యక్రమంలో భాగంగా పాలకుర్తి మండలంలో ప్రజలు అధిక సంఖ్యలో బీజేపీ సభ్యత్వాన్ని తీసుకోవడం జరిగింది. రామగుండం బీజేపీ ఇన్ఛార్జి కందుల సంధ్యారాణి ఆధ్వర్యంలో పెద్దపల్లి జిల్లా పాలకుర్తి మండలంలోని కొత్తపల్లె, రామారావుపల్లి, బసంత్నగర్, పుట్నూరు, జయ్యారం, కుక్కలగూడూర్ గ్రామాల్లో బీజేపీ సభ్యత్వ నమోదు కార్యక్రమం విజయవంతంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున ప్రజలు పాల్గొని బీజేపీ సభ్యత్వాన్ని స్వీకరించడం జరిగింది. ఈ సందర్భంగా కందుల సంధ్యారాణి మాట్లాడుతూ, రామగుండం నియోజకవర్గంలో బీజేపీ సభ్యత్వ నమోదు కార్యక్రమం వేగంగా జరుగుతుందని, బీజేపీ సభ్యులుగా చేరడం ద్వారా ప్రజలు పార్టీ సిద్ధాంతాలకు మద్దతు ఇవ్వడమే కాకుండా దేశ అభివృద్ధి కోసం కృషి చేసే అవకాశం కూడా పొందుతారని చెప్పారు. రాబోయే ఎన్నికలలో బీజేపీ విజయాన్ని సాధించడంలో ప్రతి ఒక్కరూ కీలక పాత్ర పోషించాలన్నారు. ఈ కార్యక్రమంలో ఓబీసీ మోర్చా కార్యవర్గ సభ్యులు పిడుగు కృష్ణ, బుంగ మహేష్, జడ్పట్ తిరుపతి, ఊర వెంకటేష్, చిన్నన్న, పద్మ, స్థానిక నాయకులు, కార్యకర్తలు, పెద్ద సంఖ్యలో ప్రజలు ఉత్సాహంగా పాల్గొన్నారు.
భారతీయ జనతా పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమం వేగంగా నడుస్తూ ఉన్నది. ఇవాళ పాలకుర్తి మండలానికి సంబంధించి కొత్తపల్లె, రామారావుపల్లె, బసంత్ నగర్, పుట్నూరు, జయ్యారం, కుక్కలగూడూరు గ్రామాలలో కార్యకర్తలను, నాయకులను కలుస్తూ సభ్యత్వ నమోదుపై వారితో చర్చించడం జరుగుతూ ఉన్నది. కార్యకర్తలు, నాయకులు ఎంతో చురుగ్గా ఈ కార్యక్రమంలో పాల్గొని భారతీయ జనతా పార్టీకి మద్దతుగా నిలబడుతూ సభ్యత్వ నమోదులో ప్రజలందరినీ కూడా భాగస్వాములు చేస్తున్నందుకు వారికి హృదయపూర్వకంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా భారతీయ జనతా పార్టీ అన్న, గౌరవ నరేంద్ర మోడీ గారి నాయకత్వం అన్న ప్రజలలో మరి ఎనలేని ఆదరణ, విశ్వాసం కలిగినందువల్ల ఇవాళ సభ్యత్వ నమోదు మరి అద్భుతంగా నడుస్తూ ఉన్నది. ముఖ్యంగా మా కార్యకర్తలు, నాయకులు ప్రతి బూతులో 200కి తగ్గకుండా సభ్యత్వ నమోదు చేస్తూ ఉన్నారు. ప్రజలందరూ కూడా ఎంతో ఉత్సాహంగా ఈ కార్యక్రమంలో ఒక పండగ వాతావరణంలో ఈరోజు పాల్గొనడం నిజంగా కూడా చాలా శుభ పరిణామం. ఇవాళ నియోజకవర్గంలో 35,000కి తగ్గకుండా సభ్యత్వ నమోదు చేయాలనేటువంటి మరి పార్టీ ఆదేశాలతోటి ముందుకెళ్తూ ఉన్నాము. పాలకుర్తి మండలంలో 27 బూతులు ఉంటాయి. ఇక్కడ 5400కి తగ్గకుండా సభ్యత్వ నమోదు చేయాలనేటువంటి మరి కార్యకర్తలు, నాయకులు అంతా కూడా కలిసి తగ్గకుండా చేయాలనేటువంటి ఒక సంకల్పంతో ముందుకు పోతూ ఉన్నారు. తప్పకుండా దీన్ని అందరూ కలిసి మరి దీన్ని విజయవంతం చేయాలని చెప్పి కోరుతా ఉన్నాను. ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాలలో ఒకప్పటితో పోల్చుకుంటే భారతీయ జనతా పార్టీ కేంద్రంలో అధికారంలోకి వచ్చినాక మాత్రమే గ్రామాల యొక్క స్థితిగతులు, రూపురేఖలు మారినటువంటి విషయాన్ని ప్రజలంతా కూడా ఎక్కడికక్కడ చర్చించుకోవడం అనేది చాలా సంతోషకరమైనటువంటి అంశం. ఎందుకంటే గ్రామాల్లో ఒకప్పుడు ఎర్ర లైట్లు వెలుగుతూ ఉండే, ఇవాళ ఎల్ఈడి బల్బులు వచ్చినాయి. ఎక్కడికి పోయినా ఊర్లల్లో శ్మశాన వాటికల నిర్మాణమైంది, నూతన పంచాయతీ భవనాల నిర్మాణమైంది, అట్లనే డంపింగ్ యార్డ్స్కు సంబంధించి కావచ్చు, ఇట్లా అన్నీ కూడా గ్రామాలలో పూర్తిగా వసతులు, ఇవాళ లింక్ రోడ్స్ కావచ్చు, అలాగే విలేజ్ పార్కులు కావచ్చు, ఇట్లా ప్రతిదీ కూడా గ్రామాలకు సంబంధించిన అంశంలో కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి నిధుల ద్వారానే ఈరోజు గ్రామాలు అభివృద్ధి చెందుతూ ఉన్నాయి. కాబట్టి మేమంతా భారతీయ జనతా పార్టీ వైపు, నరేంద్ర మోడీ వైపు అని చెప్పి వాళ్ళ ప్రజలలో చర్చ జరగడం అనేది చాలా సంతోషకరమైనటువంటి విషయము. ఇవాళ నరేంద్ర మోడీ గారు ఏదైతే మాట ఇచ్చిండ్రో ఉచితంగా రేషన్ని ఈరోజు ప్రతి ఒక్కరికి 6 కిలోల చొప్పున అందిస్తూ ఉన్నారు. ఇట్లా ఎన్నో అద్భుతమైనటువంటి సంక్షేమ పథకాలని, ఫలాలని బడుగు బలహీన వర్గాల ప్రజల అభివృద్ధికై కృషి చేస్తున్నటువంటి భారతీయ జనతా పార్టీ వైపు ప్రజలంతా కూడా నడుస్తూ ఉన్నారు. భవిష్యత్తుది తెలంగాణ రాష్ట్రంలో భవిష్యత్తు భారతీయ జనతా పార్టీ అని చెప్పి సందర్భంగా మరొకసారి గుర్తు చేస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొని సభ్యత్వ నమోదుని విజయవంతంగా పూర్తి చేస్తున్నటువంటి మా పాలకుర్తి మండల నాయకులకి, కార్యకర్తలందరికీ కూడా మేము హృదయపూర్వకంగా ధన్యవాదాలు.